ఈరోజు మళ్ళీ వరంగల్ నుంచి, షాద్ నగర్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి, కూకట్పల్లి నుండి, ఉప్పల్ నుండి, అనేక చోట్ల నుండి, మలక్పేట్ నుంచి అందరి ఆధ్వర్యంలో చాలామంది వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. వారందరికీ కూడా welcome చెప్తా ఉన్నాం. తెలంగాణ జాగృతి అనేక కార్యక్రమాల్ని చేస్తూ వస్తుంది కంటిన్యూస్గా. ఆ కార్యక్రమాలకు మరింత బలం ఇవ్వడానికి, ఆ కార్యక్రమాల్ని మరింత ఉత్సాహవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఇంతమంది యువమిత్రులు వచ్చి జాయిన్ అవ్వడం చాలా సంతోషం. వారందరికీ కూడా స్వాగతం. అట్లానే తెలంగాణ అభివందనాలు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళ రాము యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తను జాయినింగ్స్ పెట్టిన వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు చూసినారు, ఇప్పుడు మనం ఒక పోస్టర్ రిలీజ్ చేసుకున్నాం. ఆ పోస్టరు, ఆ కార్యక్రమం పేరు లీడర్ అనేటటువంటి పేరుతో తెలంగాణ జాగృతి తెలంగాణ వ్యాప్తంగా కూడా శిక్షణ శిబిరాలను నిర్వహించకపోతా ఉన్నాం. ఎందుకోసము శిక్షణ శిబిరాలు, ఎందుకు శిక్షణ, ఎవరికి శిక్షణ అనేటటువంటి అంశాలు ఇవాళ ప్రజల ముందుకు తేదలుచుకున్నాం. తెలంగాణ జాగృతి గత అనేక సంవత్సరాలుగా మహిళా బిల్లు కోసం కొట్లాడినాం. మహిళా రిజర్వేషన్ బిల్లు దేశవ్యాప్తంగా పాస్ అవ్వడంలో ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించడం జరిగింది. ఆ తర్వాత బీసీ బిల్లు కోసం కంటిన్యూస్గా కొట్లాడుతున్నాం, ఇక ముందు కూడా కొట్లాడతాం. బీసీలకు నలభై రెండు శాతం తెలంగాణ రాష్ట్రంలో మరి వాటా వచ్చేంత వరకు కూడా ఉద్యమిస్తాం. అదేవిధంగా తెలంగాణ జాగృతి మొదటి నుండి ఇప్పటి వరకు కూడా యువమిత్రులను, సాహితీ మిత్రులను, తెలంగాణ వాదాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా వారి నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తూ మరి ముందుకు రావడం జరిగింది. అన్నిటికన్నా మించి, అన్నిటికన్నా ముఖ్యంగా సమాజంలో సగభాగమైనటువంటి మా ఆడబిడ్డలందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ ఆ మనం చేసినటువంటి పోరాటాలన్నీ కూడా ఫలితం వచ్చేటటువంటి రోజు వచ్చింది. అంటే మహిళా బిల్లు పాస్ అయింది. వచ్చేటటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో మరి ముప్పై మూడు శాతం మనకు మహిళా అభ్యర్థులు కావాల్సి వస్తుంది. ఇవాళ డీలిమిటేషన్ వస్తుంది. అంటే తెలంగాణలో ఎమ్మెల్యే సీట్లు మరి నూట యాభై మూడుకు పెరుగుతాయి, ఎంపీ సీట్లు మరి దేశవ్యాప్తంగా విభజన అయితే అది కూడా పెరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఎంతోమంది యువమిత్రులు యూత్ పాలిటిక్స్లోకి రావాలని చెప్పి జాగృతి ఇదివరకు కూడా అనేకమైన కార్యక్రమాలు చేసింది. మరి మొన్న నిన్న మొన్న కూడా చూసిర్రు మీరు, సింగరేణిలో కూడా యువమిత్రులకు అవకాశం ఇవ్వాలని చెప్పి మొత్తం పదకొండుకు పదకొండు ఏరియాల్లో కోఆర్డినేటర్స్ కూడా యూత్ని సింగరేణిలో నిర్మించి మరి వేయడం జరిగింది జాగృతి నుండి. అంటే జాగృతి యొక్క బలమైనటువంటి నమ్మకం ఏంటంటే యూత్ ఎప్పుడైతే పాలిటిక్స్లోకి వస్తారో అదొక క్లీన్ పాలిటిక్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వారందరికీ కూడా పాలిటిక్స్లోకి వచ్చేటటువంటి ఒక ప్లాట్ఫామ్గా తెలంగాణ జాగృతి రేపు మారబోతా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ తెలంగాణ యువమిత్రులందరినీ కూడా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. మనం ఖచ్చితంగా పొలిటికల్ నిర్ణయాలు జరిగే చోట మన అభిప్రాయం ఉండాలి. మనకున్నటువంటి మేధస్సుని, మనకున్నటువంటి శక్తిని, మనకున్నటువంటి చైతన్యాన్ని తెలంగాణ ప్రజలందరికీ కూడా మనము నేర్పించాలి, లీడ్ చేయాలి, తెలంగాణను ముందుకు తీసుకొని వెళ్ళాలి.